సినిమా రిలీజ్ అయ్యి త్రీ డేస్ అయింది, జస్ట్ త్రీ డేస్ అయింది సినిమా రిలీజ్ అయ్యి. సో దీన్ని జడ్జ్ చేసి వద్దు అంతగా. సో నీకు తెలుసు, మీకు తెలుసు నేను ఫీడ్బ్యాక్ ఎలా తీసుకుంటానో. సో ఇక్కడ ఫస్ట్ వీళ్ళ గురించి డెఫినెట్లీ మాట్లాడతాను. బట్ సి నేను I'm I'm very genuine to what film result.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
చాలామంది క్రిటిసైజ్ చేశారు, చాలామంది I'm I'm accepting. See, ఏ సినిమాలో తప్పులు ఉండవు, ప్రతి సినిమాలోనూ తప్పులు ఉంటాయి. సో జనరల్లీ భూతద్దం పెట్టి ఆ తప్పును అలా ముందుకు తీసుకొచ్చి మంచి కంటెంట్ కూడా ఉంది సినిమాలో. అంటే చాలా సినిమాలో తప్పులు ఉంటాయి, నేను నేను యాక్సెప్ట్ చేస్తాను. సెకండ్ హాఫ్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. బట్ నేను అంటుంది అందరూ చూ సినిమా చూసేటప్పుడు ఇందులో ఏ తప్పులు ఎంచాలి, ఏం చేయాలి, దీన్ని ఎలాగైనా తొక్కేయాలి సినిమాని, చాలా తప్పండి అది. అంటే కష్టపడి చేసాం కదా సినిమా, అంటే అందరూ అలా తొక్కేస్తే నాకు నన్ను బతికిచ్చింది Hindu, Times of India, I want to say everything, Namaste Telangana, Sakshi, Indian Express, Gulte, Cinema Express, ఈ నేను ప్రతి ఒక్కరి గురించి చెప్తున్నాను నేను. India Today, one national, Hindu, Ideal Plane, T V nine, వీళ్ళందరూ మాకు సపోర్ట్ చేస్తారు. This this gave us confidence. అందరూ చెప్తున్నారు ఓకే మీకు అంత రివ్యూలు ఏం రాలేదు కదా కొత్త గొప్పగా అందరూ, వీళ్ళందరూ ఎవరండి, వీళ్ళందరూ రివ్యూలే రైటర్లే కదా, నేషనల్ నేషనల్ మీడియా అండి వీళ్ళు. They are not some ఏదో మనం ఎక్కడి నుంచో తెచ్చిన రివ్యూ రైటర్లు కాదు వీళ్ళు. They they analyze a film so much and I'm so thankful for all the review writers for for supporting this film so much. And I accept the criticism. క్రిటిసిజంని accept చేస్తున్నాను నేను. I'm ready to accept anything. ఈ సినిమా ఓకే తప్పు జరిగిందండి, మనిషి అండి నేను, మనిషిని, సినిమాలో కూడా తప్పులు చేస్తారు. సో మనుషులు అన్న వాళ్ళు తప్పులు చేస్తారు. సో మంచి చూడండి. అంటే సి నేను చాలామంది ఆడియన్స్ సినిమా చూసేటప్పుడు లైక్ చాలామంది అప్రిషియేట్ చేశారు. అంటే అప్రిషియేట్ చేసిన వాళ్ళు మనుషులు కాదా, లేకపోతే నెగిటివ్ రాసిన వాళ్ళే మనుషులా? వీళ్ళు చాలా అంటే ఒక ఒక సినిమాకి మిక్స్డ్ ఒపీనియన్ రావడం సహజం, చాలా సహజం. అండ్ నాకు భయం ఏంటంటే ఇలాంటి సినిమాలకి మిక్స్డ్ ఒపీనియన్ రావడం వల్ల ఆడియన్స్ ఓకేలే ఓటీటీలో చూద్దాం అనే థాట్లో ఉంటారు. కానీ ఇంతమంది క్రెడిబిలిటీ వచ్చినప్పుడు నేను ఈ సినిమాని ఇంకా లైఫ్ అయిపోలేదండి, ఇంకా మూడు రోజులే అయింది సినిమా, జడ్జ్ చేసి వద్దు ఈ సినిమాని. ఓకే ఈ సినిమాని ఇంకా చాలా మనం చిన్నప్పటి నుంచి కొన్ని సినిమాలు రిలీజ్ అయినప్పుడు కొన్ని ఇయర్స్ మంత్స్ తర్వాత ఆ సినిమాకి పేరు వస్తుంది. This film is a slow poison. Definitely it's it's a beautiful film మేము చేసింది. అండ్ చాలా ఆనెస్ట్గా చేసామండి సినిమా. అంటే సో తప్పుల్ని క్షమించి ఈ సినిమాని ఆ నెగిటివ్ దృక్పథంతో చూడకుండా చాలా పాజిటివ్స్ ఉన్నాయి సినిమాలో. సో అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ నెక్స్ట్ నెక్స్ట్ వీకెండ్ మాకు ఇంకా టూ వీక్స్ ఉన్నాయండి కలెక్షన్, నా టూ వీక్స్ ఉన్నాయి.
ఎనీథింగ్ can happen అండి. అంటే చి- చిన్న చాలా చాలా సినిమాల్లో స్టార్టింగ్ ఒక అటు ఇటు అటు ఇటు అయ్యి సడన్గా రైజ్ అవుతుంది. నా కాన్ఫిడెన్స్ ఉంది, ఈ సినిమా స్టిల్ ఊపిరి ఉంది, ఈ సినిమాకి ఒక బ్రీత్ ఉంది, ఈ సినిమాకి ఒక మంచి సినిమా తీసామని ఒక హానెస్టీ ఉంది. సో ప్లీజ్ ఆడియన్స్కి చూసి కొత్త రకమైన సినిమాని ఎంకరేజ్ చేయండి. అంటే కొత్త కంటెంట్ ఇది. మన తెలుగులో ఒక ముగ్గురు అమ్మాయిలు వాళ్ళ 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 ఈక్వేషన్స్ కానీ ట్రావెల్ కానీ ఎప్పుడు చూసాం మనం? చూడలేదండి, అసలు చూడలేదు. సో ఇలాంటి సినిమాలు మనకి లైఫ్ ఇస్తే చాలా ప్ర- అసలు మా విజయ్ గారు అసలు ఈ సినిమాని ఎవరండి చ- ఈ- ఇలాంటి సినిమా పేపర్ మీదే ఉండిపోదండి నిజంగా. పేపర్ మీద నాకు నమ్ నాకు విజయ్ గారు చెప్పినప్పుడు ఈ క- ఈ సినిమాని ముందుకు తీసుకెళ్దాము ముందుకు తీసుకెళ్దాం, ఎవ్- ఎవ్వరు డేరే చేయలేదు ఈ సినిమా. అసలు మీరు తెలుగు సినిమాలో పరదా అన్న సినిమా రా ఉందంటే కారణానికి విజయ్ అండి. అంటే he he believed he believed in our whole team that ఒక మంచి ప్రోడక్ట్ ఇస్తున్నాము ఆ, అని ఒక బిలీవ్ చేసి చేశారు ఈ సినిమాని. దాని తర్వాత మేమిద్దరం బిలీవ్ చేసాం, దాని తర్వాత అనుపమ బిలీవ్ చేసింది మా సినిమాని. అంటే ఏ- ఏ ఏ అమ్మాయి స- సినిమాలో ఒక ఎంత చాలా పర్సెంట్ పరదాతోనే ఉంటుంది, ఏ హీరోయిన్ ఒప్పుకుంటుంది? అసలు ఎవరు ఒప్పుకోరు. అదే నేను కనిపిసిపోతే ఎలాగ సినిమాలో అంటారు. సో అలాంటిది ఒక కథను నమ్మి, ఒక మా మా టీంని నమ్మి ముందుకొచ్చి తన భుజాల మీద వేసుకొని చేసింది ఈ సినిమా. అండ్ ఎవ్రీబడి అంటే ఆ, సినిమాలో తప్పులు ఉన్నాయి, ప్రతి రివ్యూలోని అనుపమ పర్ఫార్మెన్స్ అందరూ మెచ్చుకుంటున్నారు. So that was I I'm really hoping ఈ ఫిల్మ్కి తనకి నేషనల్ అవార్డు వెయిట్ చేస్తూ ఉంటుంది. <laughs> సో డెఫినెట్లీ అండి, అంటే ఒక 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 రియల్లీ గ్రేట్ వర్క్, తన కెరియర్లో one of the best performance ఇచ్చింది. అది నేను చెప్పట్లేదు, ఆ నెగిటివ్ రాసే రివ్యూలో కూడా ఫస్ట్ పాయింట్ అదే, అనుపమ performance beautiful. So I'm I'm so happy for that.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అంటే ఒక ఒక నె- అంటే నాకన్నా ఎక్కువ పని చేశారు ధర్మేంద్ర ఈ సినిమాకి. దట్ అంటే ఒక ఎడిటర్ అంత పని చేయక్కర్లే, ఓకే ఒక సినిమా చేసి ఎడిట్ చేసి వెళ్ళిపోవచ్చు. కానీ this film అంటే ధర్మేంద్ర గారికి ఒక కూతురు ఉంది. సో అలాంటి కూతురికి ఇలాంటి సినిమా ప్రజెంట్ చేద్దామని తనకుందండి. అంటే సి ఒక ఉమెన్ ఒక ఉమెన్ సినిమా తెలుగులో వస్తే బాగుంటుంది, ఒక ఒక ఒక- ఒక హోప్ అండి, ఒక హోప్. ఒక తెలుగు సినిమాలో ఒక ఉమెన్ సినిమా ఆడితే బాగుంటుంది, ఒక చిన్న హోప్తో అంత ప్రాణం పెట్టేశారు. So so thank you sir. So and మా సౌండ్ సౌండ్ డిజైనర్ నాగ నాగార్జున కానీ అంటే బ్యూటిఫుల్ అండి. చాలా చాలా కష్టపడి ప్రతి మీరు సినిమాలో సౌండ్ డిజైన్ కానీ ఇవన్నీ చాలా బ్యూటిఫుల్గా చేశారు. అండ్ అండ్ వనమాల గారు బ్యూటిఫుల్ మ్యూజిక్, బ్యూటిఫుల్ లిరిక్స్ ఇచ్చారు. అంటే మీరు ఎత్ర నార్యస్తు ప్యూది, మేము కథ చెప్పగానే ఆ శ్లోకం వినగానే మాకు ఆ సినిమా కాన్సెప్ట్ని ఎంత ఎలివేట్ చేసింది అంటే, ఒక లిరిక్ రైటర్కి మీరు సినిమా చూసినప్పుడు పాటల్లో లిరిక్స్, ప్రతి ఒక్కరు లిరిక్స్ గురించి మాట్లాడుకున్నారు సినిమా గురించి. So that was an effort. Dharmendra.